Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా గార్డెన్లో ములక చెట్టు చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఎన్ని ములక్కాయలు వచ్చాయో, ఈ చెట్టు వేసి ఎన్నాళ్ళు అయిందో నేను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ములగ చెట్టు వేసి మేము 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లోనే ఇంత పెద్ద చెట్టు అయింది, ఇంకా పెద్ద చెట్టు అయింది. మేము ఏంటంటే సగం నరికేసామన్నమాట దీన్ని, ఎందుకంటే చాలా హైట్ అయిపోతుంది, బిల్డింగ్ అంత హైట్ వచ్చిందనమాట ఈ చెట్టు. సగం నరికేసాము. నరికేసిన తర్వాత మళ్ళీ సిగురొచ్చి అప్పుడు మనకి పూత వచ్చింది. చూడండి, చెట్టు అంతా ఇలా సగం వరకు నరికేసామన్నమాట. పెద్ద అయిన తర్వాత అప్పుడు ఇలా నరికేసామంతా. దాని తర్వాత సిగురొచ్చి మంచి మంచి కాయలు వచ్చాయి. చాలా పెద్ద కాయలు అన్నమాట, దేశవాళీ కాయలు ఇవి. చూడండి, ములగాకైతే చాలా ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఈ ములగ చెట్టు వేసి ఏంటంటే మేము మా గృహప్రవేశం అయిన తర్వాత మా కళావదిన ఇచ్చారనమాట నాకు ఈ ములగ చెట్టు. ఆవిడ చిన్న బకెట్లో వేసి పెంచుకున్నారు, అది మా దాంట్లో వేసేయండి అని ఇచ్చేసారనమాట. మాకు 1 ఇయర్ అవుతుంది ఇది ఇచ్చి. అప్పుడు తెచ్చి మేము ఇక్కడ కిందన వేసేసాము. దాన్ని కట్ చేసి అప్పుడు కూడా కట్ చేసేసాము. కట్ చేసి అప్పుడు ఈ ములగ చెట్టు వేసాము అనమాట. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, ఎంత బాగుందో చెట్టు అయితే. ఈ చెట్టుకి ఏంటంటే నేను ఫెర్టిలైజరు స్టార్టింగ్లోనే దీనికి తవ్వించేసి, చక్కగా చుట్టూ తవ్వించేసి మన కిచెన్ వేస్ట్, కంపోస్టు ఇవన్నీ వేసి ఈ చెట్టుని పెంచాను అనమాట. రోజు కిచెన్ వేస్ట్ మన కిచెన్లో వచ్చింది దానికి వేసేసేది గౌరైతే పట్టుకొచ్చి ఇలా వేసేసేది అనమాట. చెట్టు మొదలు వేసేసేది. చూడండి చెట్టు అయితే ఎంత లావు అయిపోయిందో 1 ఇయర్కే. చాలా పెద్ద చెట్టు అయింది. నేనే ఆశ్చర్యపోతున్నాను ఇంత పెద్ద చెట్టు అయిందని. పక్కన కూడా ఇంకొక చెట్టు ఉంది, 2 కొమ్మలు వేసామన్నమాట. ఇది పక్కది కూడా చిన్న కొమ్మ ఉంటే కొమ్మ వేసాము, అది కూడా చాలా కాయలు వచ్చేసింది. ఇప్పుడు ములగ చెట్టు క్రాప్ స్టార్ట్ అయ్యిందంటే ఇంకా కంటిన్యూ కాస్తూనే ఉంటుంది. ఒక్కొక్క చెట్టు కొన్ని రోజులు ఆగిపోతాయి, కానీ ఈ ములగ చెట్టు అయితే చాలా మంచిది, ఎప్పుడూ కాస్తూనే ఉంటుందన్నమాట. నేను కొంచెం లేతకాయలే కోసేసాను, ఎందుకంటే పక్కన అందరూ కోసేసుకుంటున్నారు కింద కాయలన్నీ. ఫస్ట్ టైం కాయలు అందరూ కోసేసారు, అందుకనే కొన్ని కోసేసాను అనమాట. ఊరికే ఈలోపు వీడియో తీసేలోపు గౌరీ వచ్చింది, కొంచెం వీడియో తీయమంటే అది వేలు పెట్టే తీస్తుంది అనమాట. పాపం రాదు కదా సరిగ్గా, అందుకనే చిన్నది యాడ్ చేశాను. కోసేటప్పుడు పోయిందనేసి ఈ వీడియో యాడ్ చేసేసాను అనమాట.
తర్వాత మళ్ళీ తీసుకున్నాను నేను. పాపం తనకు తెలియదు కదా, ఏదో అలా తీసేసింది. చాలా కాయలు వచ్చాయి. కోసేటప్పుడు తీయమని చెప్పాను నేను. తీస్తే ఇలాగా వేలు పడిపోయిందనమాట. ఏమనుకోకండి, అది కూడా పెట్టేశానని. ఈ కాయలన్నీ కోసి వీడియో కదా, అందుకని దీన్ని ఉంచానన్నమాట నేను. చూడండి ఎన్ని కాయలు కనిపిస్తున్నాయో, అసలు చాలా హెల్తీగా వచ్చాయి ములగ చెట్టు కాయలు అయితే. అసలు లేతగా ఎంత బాగుందో, గ్రీన్ కలర్గా ఉన్నాయి చూడండి కాయలు. ఇంకా ముదరాలి, నేను కొంచెం లేతవే కోసేసాను. ఇంకోసిన దగ్గర నుంచి అందరికీ పంచుకోవాలి కదా. చాలా కాయలు వచ్చాయి. ఈ చెట్టు, ఈ సైట్ ఏంటంటే మా ఫ్రెండ్ కళ్యాణి గారి వాళ్ళది, వాళ్ళ దాంట్లో వేసామన్నమాట ములక్కాయలు. వాళ్ళకి కూడా చాలా ఇవ్వాలి నేను. అసలు ఆయన కూడా ములగ చెట్టు ఇవ్వమని చెప్పారు. కళ్యాణి గారు అయితే ఎప్పుడూ ములక్కాయలు కొనేసి పచ్చడి పెట్టుకుంటూ ఉండేవారు. ఈసారి అయితే మన చెట్టువే కోసుకుని పచ్చడి పెట్టుకుందాం, ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట. ఈ ములగ చెట్టుకి ఏంటంటే స్టార్టింగ్లో 3-4 సార్లు విపరీతమైన గొంగళ పురుగులు పట్టేసాయి. ఒకసారి కూడా నేను గొంగళ పురుగుకి ఏమేస్తే పోతుందని నేను ఒక వీడియో పెట్టాను. ఆ దశలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కంటిన్యూ ఇంకెప్పుడు అదే పడుతున్నాను నేను. అదేంటంటే మన గమేషన్ ఉంటుంది కదా, అదొకటి, హార్పిక్ ఒకటి, సర్ఫ్ కూడా వేసి వాటర్లో శుభ్రంగా కలిపేసి అది ములగ మొక్కకి స్ప్రే చేశాను. గొంగళ పురుగులు ఎక్కడున్నాయో అక్కడ స్ప్రే చేశాను. అసలు వితిన్ సెకండ్లో చచ్చిపోయాయి అనమాట. ఇలా స్ప్రే చేసిన వెంటనే చచ్చిపోయేవి. బాగా పనిచేసింది నాకైతే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా వీడియోలోకి వెళ్ళి చూడండి. ములగ చెట్టుకి నేను మంచి టిప్ అదైతే చాలా బాగుంది. నేను అసలు అది కొట్టిన వెంటనే చచ్చిపోయాయి అన్నమాట. ములగ చెట్టు అందుకే ఇంటి ప్రక్కన వేయరు, దూరంగా వేసుకుంటారు, ఇలా గొంగళ పురుగులు వచ్చేస్తుంటాయని. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి. గౌరీ చేత కొయ్యిందాము. నేను చాలా కష్టపడి కోసాను ఈ కాయలైతే. అసలు ఎండలో చాలా అలసిపోయాను అనమాట ఈ కాయలు కోసినప్పుడు. ఆ కాయలను చూసి ఆనందం, చాలా ఆనందంగా కోసేసాను కాయలన్నీ. నేను హ్యాపీ కదా, మనం పెంచుకున్న చెట్లు ఎన్నెన్ని కాయలు ఇస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి ములక్కాయలన్నీ. ఇంకా చాలా ఉన్నాయి, గౌరీ కోస్తానంది. ఇప్పుడు గౌరీ చేత కొయ్యిందాం ఈ కాయలన్నీ. కొన్ని కోసాము, ఇంకా చాలా ఉన్నాయి. ఒక 25, 20, ఒక 25 30 ఉంటాయిలండి. అన్ని కాయలు కోసేసాం. కింద కాయలన్నీ నేను కోసేసాను. కొమ్మ వంగడదీస్తే ఇరిగిపోతాయి కదా, చాలా జాగ్రత్తగా కొయ్యాలి ములక్కాయలు. మా ఇంట్లో అందరికీ ములక్కాయలు ఇష్టం అన్నమాట. మా అమ్మ అయితే ఎన్నిసార్లు చెట్టు వేసేదో, కొబ్బరి చెట్ల మధ్యలో వేయడం వల్ల ఊర్లో సరిగ్గా వచ్చేది కాదు. ఇలా ఎండ ఎక్కువ తగిలిన ప్లేస్లో వేసుకుంటే బాగా వస్తుంది అన్నమాట.
ములగ చెట్టు ఇప్పుడు ఫస్ట్ మా ఇంట్లోనే ఎక్కువ కాయలు కాసాయి. తమ్ముడు కూడా వేసాడంటే అక్క మాకు కూడా వస్తున్నాయి కాయలని వాడు కూడా చాలా హ్యాపీగా చెప్తున్నాడు. మనం పండించుకున్న కాయలు కోసుకుని తింటుంటే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. 1 ఇయర్లో ఇన్ని కాయలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చాయన్నమాట ములక్కాయలు. పైకున్న కాయలన్నీ కొన్ని కొమ్మలు వంగడ తీసి గౌరీ కోసేసింది కాయలన్నీ. ఇవన్నీ ఇంట్లోకి పట్టుకెళ్ళిపోయి చూపిస్తాను ఉండండి మీకు ఎన్ని కాయలు వచ్చాయో. పైకైతే చాలా ఉన్నాయి, కర్ర పెట్టి కొయ్యాలమ్మా అని చెప్తుంది. మంచి ఎండలో కోసం అనమాట. లోపలికి వచ్చినప్పుడు అసలు కళ్ళు కనిపించట్లేదు, అంత ఎండలో కోసం ములక్కాయలు అయితే. చూడండి అన్నీ ఆ చెత్తతో పట్టుకొచ్చేసాం అంతాను. చెత్త అంతా తీసి రేసి పడేసి అప్పుడు ములక్కాయలు ఎన్ని వచ్చాయో చూపిస్తాను ఉండండి. మంచి ఎండలో కోసాము, దానివల్ల ఏంటంటే చిన్న చిన్న కొమ్మలు గడ్డి అన్నీ వచ్చేసాయి. కింద వేసి గబగబా పట్టుకొచ్చేసాం అనమాట ఎండలో కొయ్యలాక. చూడండి ఎన్ని కాయలు అవ్వాయో. ఇంకా కొంచెం లేతగానే ఉన్నాయి, ఇంకా అవుతాయి ఇవి. పైవైతే పెద్ద కాయలు అవుతాయి, కిందవన్నీ కోసేసాం అనమాట. అందరూ కోసుకెళ్ళిపోతున్నారు కదా అని కోసేసాం. ఇప్పుడు చక్కగా మా అన్నాళ్ళు గౌరికి మా పై వాళ్ళకి అందరికీ ఇస్తాను. ఇంకా పంచటమే కదా, ఏం చేసుకుంటాం కాయలన్నీ. 4-5 కాయలు వండుకుంటాం, కనుమయన్నీ ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేయడమే. మెయిన్ కళ్యాణి గారికి ఇవ్వాలి. మీకు పచ్చడి కోసం ములక్కాయలు రెడీగా ఉన్నాయండి, కళ్యాణి గారికి చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా గార్డెన్లో ఎన్ని కాయలు హార్వెస్ట్ చేసామో ములక్కాయలు. చాలా బాగా వచ్చాయి ములగ చెట్లు అయితే. ఏమేమి ఇచ్చానో అన్నీ చెప్పాను కదా. ములగ చెట్టు 1 ఇయర్లో ఇన్ని కాయలు కాసింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.